హలో ఆల్, నమస్తే అందరికీ. కల్కి 2898 AD వెనుక ఉన్న బృందం ప్రమోషన్ల కోసం చాలా ప్రయత్నాలు చేస్తోంది. ప్రభాస్ నటించిన mytho science fiction drama June 27, 2024న థియేటర్స్లో రిలీజ్ కానుంది. నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో దీపికా పదుకొనే ప్రధాన కథానాయికగా నటిస్తోంది. ఇటీవల వారు అమెజాన్ ప్రైమ్ వీడియోలో బుజ్జి మరియు భైరవ అనే యానిమేటెడ్ సిరీస్ ద్వారా సినిమాలో ఐదవ సూపర్ హీరో మరియు ప్రభాస్ ప్రాణ స్నేహితుడైన బుజ్జిని పరిచయం చేశారు. కీర్తి సురేష్ స్వరాలు అందించిన బుజ్జి సినిమాపై అంచనాలను పెంచి హీట్ పెంచిందనే చెప్పుకోవచ్చు. అదనంగా టీం టాలీవుడ్ స్టార్స్ పిల్లలకు ప్రత్యేక సరుకులను పంపించింది. రామ్ చరణ్ కూతురు క్లింగ్ కారా కొణిదెల, మహేష్ బాబు కూతురు సితారా ఘట్టమనేని బుజ్జి సాఫ్ట్ టాయ్స్ మరియు కామిక్ బుక్స్ అందుకున్నారు. ఈ ప్రచార వ్యూహం విజయవంతమైంది. బహుశా ముంబైలో భారీ ఈవెంట్తో ట్రైలర్ను లాంచ్ చేయాలని టీం ప్లాన్ చేస్తోంది. కల్కి 2898 ADలో దిశా పటాని, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, బ్రహ్మానందం, పశుపతి మరియు రాజేంద్ర ప్రసాద్ కూడా నటించారు. వైజయంతి మూవీస్ నిర్మించిన ఈ చిత్రం అనేక భాషల్లో అందుబాటులోకి రాబోతోంది మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను అలరించబోతోంది. చూడాలి మరి ఏ విధంగా ఇది కలెక్షన్స్ రాబడుతుంది, ఎంతవరకు ప్రజల్లో చొచ్చుకుపోతుంది అనేది.